ఉగ్ర రూపాలకు సంబంధించేసి కాళికాదేవి, బగళాముఖి, లేకపోతే చిన్నమస్తా, ఇలాగా చాలామంది దశ మహావిద్యలు అని చెప్పి, దశ మహావిద్యల్లో ఏమవుతుందంటే ఒక్కొక్కళ్ళు, ఉదాహరణ బగళాముఖినే తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
బగళాముఖి శత్రువులను సంహరిస్తుంది అని అంటారు పీపుల్. శత్రువులను సంహరించడం అంటే పీపుల్ ఎలా అర్థం చేసుకుంటారంటే కనుక, ఓకే బగళాముఖి సాధన చేసి నా శత్రువుని చంపేద్దాం అంటారు. అంటే లేకపోతే వాళ్ళకి ఏదో హాని జరగాలి చేయాలా చేద్దామని చేస్తారు.
ఆ!
The real తత్వం బిహైండ్ బగళాముఖి ప్రాక్టీసెస్ ఏంటంటే, శత్రువు అంటే మీరు బగళాముఖి చేసినప్పుడు ఇదంతా కూడా మన ఫేస్లో ఈ ఏరియా ఈ ఏరియా స్తంభించిపోతాయి.
ఓహ్!
సో ఒక ప్యారలైజ్ అయిన ఫీలింగ్ వస్తుంది. ప్రాక్టీసెస్లో ఎవరైనా విట్నెస్ చేయొచ్చు. బగళాముఖి మంత్ర కరెక్ట్గా పఠిస్తే కనుక అదేం చేస్తుందంటే ఈ ఏరియా థర్డ్ I చక్ర ఏరియా ప్లస్ ఈ ఏరియా అంటే మాటకు సంబంధించి దాంట్లో ముఖం, పాదం అని చెప్పేసి ఇలాంటి కొన్ని ఇవి ఉంటాయి.
హ్మ్.
సో మన మార్గాన్ని, మన ముఖాన్ని, మన వాక్కుని ఈ మూడింటిని కూడా ప్యూరిఫై చేస్తుంది.
ఓకే.
చేసినప్పుడు ఏమవుతుందంటే, శత్రువు అంటే ఎవరో, నా ఇంటర్నల్గా నాకుండే కోపమో దుఃఖంతోనో, నా కోపంతో నేను నోటితో ఏం చేస్తున్నానంటే మిమ్మల్ని తిడుతున్నాను. సో నా శత్రువు ఎవరో నా కోపం.
హ్మ్.
సో శత్రువుని ప్యారలైజ్ చేస్తుంది. ఫేస్ నుంచి ఎక్స్ప్రెషన్ దగ్గర నుంచి లోపల కోపం అనేది రాకుండా మాటను కంట్రోల్ అదుపులో పెట్టడం ద్వారా, త్రోట్ చక్రాన్ని కంట్రోల్లో పెట్టడం ద్వారా మాట చాలా పద్ధతిగా ఉండేలాగా, కంట్రోల్గా ఉండేలాగా మన లోపల ఉండే శత్రువుని కంట్రోల్లో పెడుతుంది.